Hi friends, welcome to Indianamma vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా quotation వినేద్దామా? గుణం చూసి గౌరవించే రోజు మన తాతల కాలంలోనే పోయింది. ఇప్పుడు అంతా ధనం చూసి మాత్రమే గుర్తింపు గౌరవం వస్తుంది. నిజమే కదండి. ఒకప్పుడైతే గనక గుణం చూసి వీళ్ళు మంచోళ్ళు అని చెప్పి గౌరవించేవాళ్ళు. ఇప్పుడైతే గనక ఎవరికి ఎక్కువ ఆస్తుంది, ఎవరికి ఎక్కువ డబ్బు ఉంది, ఎవరు ఎలా ఉన్నారు అని చూసి ఆస్తులు అంతస్తులు చూసి గౌరవిస్తున్నారండి. ఆ కాలం పోయి మళ్ళీ ప్రేమలో ఆప్యాయతలు చూసి గౌరవించే రోజులు వస్తే బాగుండు. మన తాతల కాలంలో వాళ్ళు ఎంతో పుణ్యాలు చేసి ఉంటారు, వాళ్ళకి మంచి గౌరవం ఇట్లాంటివి వచ్చినాయి అంటే మనసు మమత ఇలాంటివి చూసే వచ్చి ఉంటాయి. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మీరు వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణి అని ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు quotation పంపించండి. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.